నెహేమ్యా గ్రంథము మొదటి అధ్యాయము కుమారుడైన నెహేమ్యా యొక్క చర్యలు ఇరువదవ సంవత్సరంలో కిస్లేపు మాసమున నేను కోటలో ఉండగా నా సహోదరులలో హనానియను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి చెరపట్టబడిన శేషములో తప్పించుకున్న యూదులను గూర్చియు ఎరుశలేమును గూర్చియు నేను వారిని అడుగగా వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు మరియు ఎరుషులేమి యొక్క ప్రాకారము పడద్రోయబడినది దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవునిదుట విజ్ఞాపన చేసి తిని ఎట్లనగా ఆకాశమందున్న దేవా ఎహోవా భయంకరుడువైన గొప్పదేవా నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇస్రాయేలుల పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించుము నీకు విరోధముగా పాపము చేసిన ఇస్రాయిలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకొనుము అదేదనగా మీరు అపరాధము చేసినడలా జనలలోనికి మిమ్మును చెదరగొట్టుదును అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచినడలా గంతముల వరకు మీరు తోలివేయబడినను అక్కడ నుండి సహా మిమ్మును కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మును రప్పించదనని నీవు సెలవిచ్చితివి గదా చిత్తగించుము నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులకు నీ జనులు వీరే ఎహోవా చెవియొగ్గి నీ దాసునిన్న నా మొర్రను నీ నామమును భయభక్తులతో ఘనపరచుట ఎందు ఆనందించు నీ దాసుల మొర్రను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి ఈ మనుషుడు నాయెందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలు కొనుచున్నాను అని ప్రార్థించి తిని నేను రాజునకు గిన్నె అందించువాడనే ఇంటిని రెండవ అధ్యాయము అటు తరువాత అత్తహసస్త రాజు ఏలుబడి కాలమున ఇరువదయవ సంవత్సరములో మాసమందు రాజు ద్రాక్షారసము త్రాగవల్లని చూచిచుండగా నేను ద్రాక్షారసము తీసుకుని రాజునకు అందించి తిని అంతకు పూర్వము నేనెన్నడను అతని ఎదుట విచారముగా ఉండలేదు కాగా రాజు నీకు వ్యాధి లేదు కదా నీ ముఖము విచారముగా ఉన్నదేమి నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినది అని నాతో అనగా నేను మిగుల భయపడి రాజు చిరంజీవి ఎగురుగాక నా పితృ సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్నిచేత ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజుతో అంటిని అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావు అని నన్ను అడుగగా నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సముఖమందు నేను దయపొంది నెడలా నా పితుర్ల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదాదేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి తిని అందుకు రాజు రాణి తన యుద్ధ కూర్చునియుండగా నీ ప్రయాణము ఎన్ని దినముల పట్టును నీవు ఎప్పుడు తిరిగి వచ్చెదవు అని అడిగెను నేను ఇంతకాలమని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడాయెను ఇదియూగాక రాజుతో నేనిట్లంటిని రాజునకు అనుకూలమైతే యూదాదేశమున నేను చేరు వరకు నన్ను దాటించినట్లుగా నది అవతలనున్న అధికారులకు తాకీదులను పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకు నేను ప్రవేశింపబోము ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆశాపునకును ఒక తాకీదును యుడని అడిగితిని ఆలాగు నాకు తోడుగా ఉండి నాకు కృపచూపుచున్న నా దేవుని కరుణాహస్తము కులది రాజు నా మనవి ఆలకించెను తరువాత నేను నది అవతలనున్న అధికారులు ఎద్దుకు వచ్చి వారికి రాజు యొక్క తాకీదులను అప్పగించి తిని రాజు నాతో కూడా సేనాధిపతులను గుర్రపు రౌతులను పంపించెను హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును ఇస్రాయేలీలకు క్షేమము కలుగుజేయు ఒకడు వచ్చినను విని బహుగా దుఃఖపడిరి అంతట నేను ఎరుషి వచ్చి మూడు దినములు అక్కడనే ఉండి రాత్రి ఎందు నేనును నాతో కూడానున్న కొందరును లేచితిమి ఎరుషిలేమును గుర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితో నేనను చెప్పలేదు మరియు నేను ఎక్కియున్న పశువు తప్ప మరి ఏ పశువును నా ఎద్ద ఉండలేదు నేను రాత్రికాల లోయ లోయద్వారము గుండా భుజంగపు బావి పెంట పెంటద్వారము దగ్గరకును పోయి పడద్రోయబడిన ఎరుష్యులమి యొక్క ప్రాకారములను చూడగా దాని గుమ్మములో అగ్నిచేత కాల్చబడి ఉండెను తరువాత నేను బుగ్గ గుమ్మమునకు వచ్చి రాజు కోనేటికి వెళ్లి తినుగాని నేను ఎక్కియున్న పశువు పోవుటకు ఎడమలేకపోయెను నేను రాత్రియుందు మడుగు దగ్గర నుండి పోయి ప్రాకారమును చూచిన మీదట వెనుకకు మరలి గుమ్మములో బడి తిరిగి వచ్చి తిని అయితే నేను ఎచ్చటికి వెళ్లినది ఏమి చేసినది అధికారులకు తెలియలేదు యూదులకే గాని యాజకులకే గాని యజమానులకే గాని అధికారులకే గాని పనిచేయు ఇతరమైన వారికే గాని నేను ఆ సంగతి చెప్పియుండలేదు అయితే వారితో నేను ఇట్లాంటిని మనకు కలిగిన శ్రమ మీకు తెలిసేయున్నది ఎరుష్యులేము ఎట్లు పాడైపోయేనో దాని గుమ్మములు అగ్నిచేత ఎట్లు కాల్చబడినో మీరు చూచియున్నారు మనము ఇక మీదట నింద రాకుండా ఎరుషులేము యొక్క ప్రాకారమును మరల కట్టుదము రండి ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీయు నేను వారితో చెప్పి తిని అందుకు వారు మనము కట్టుటకు పూలుకుందము రండి అని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకునిరి అయితే హోరోనీడైన సన్బల్లటును అమ్మోనీడైన దాసుడగు టోబియ అనువాడును అరవీడైన గెషెమును ఆ మాట వినినప్పుడు మమ్మును హేళన చేసి మా పని తృణీకరించి మీరు చేయి పని ఏమిటి రాజు మీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పిరి అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయను గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము ఎరుష్యులేమునందో మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచన అయినను లేదని ప్రత్యుత్తరమిచ్చి తిని మూడవ అధ్యాయము ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి గోపురము గోపురం ఎరుకో పట్టణపు వారు కట్టిరి వారిని ఆనుకొని ఇమ్రీ కుమారుడైన జక్కూరు కట్టెను మత్స్యపు గుమ్మమును హస్సేనాయ వంశస్థులు కట్టిరి మరియు వారు దానికి దూలములను ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చిరి వారిని ఆనుకొని హక్కోజులకు పుట్టిన ఊరియా ఊరియాకుమాడైన మెరేమోతును వారిని ఆనుకొని జబేయులునకు పుట్టిన బెరక్యాకుమాడైన మెషుల్లామును వారిని ఆనుకొని బైనాకుమాడైన సాదోకును వారిని ఆనుకొని తెకోవీలును బాగుచేసిరి అయితే జనుల అధికారులు తమ ప్రభు పనిచెయ్య నొప్పుకొనకపోయిరి పాతగుమ్మమును బాగుచేయివారు ఎవరనగా పాసేయకుమాడైన యహోయాదాయును బెసోద్యాకుమాడైన మెషుల్లామును దానికి దూలములను ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చిరి వారిని ఆనుకొని మిస్పా మిస్పావారును గిబియోనీడైన మిలెట్యాయును మేరోనోతీడైన యాదోనును ఏటి యువతలనున్న అధికారి న్యాయపీఠముంచబడు స్థలము వరకు బాగుచేసిరి వారిని ఆనుకొని బంగారపు పనివారి సంబంధియైన హర్హయా కుమారుడైనా ఉజ్జియేలు బాగుచేయివాడై ఉండెను అతని ఆనుకొని ఔషధ జ్ఞానియగు పని జరుపుచుండెను ఎరుషిలేము యొక్క వెడల్పు గోడ వరకు దాని నుండనిచ్చిరి వారిని ఆనుకొని ఎరుషిలేములో సగము భాగమునకు అధిపతి అయినా హూరు కుమారుడైన రెఫాయా బాగుచేసెను వారిని ఆనుకొని తన ఇంటికి ఎదురుగా హరుమపు కుమారుడైన ఎదయా బాగుచేసెను అతని ఆనుకొని హషబ్నేయ కుమారుడైన హట్టూషు పని జరుపువాడై ఉండెను రెండవ భాగమును అగ్నిగుండముల గోపురమును హారీము కుమారుడైన మల్కేయాయును పహత్మోయాబు కుమారుడైన హషూబును బాగుచేసిరి వారిని ఆనుకుని ఎరుషలేములో సగమునకు అధిపతి అయిన హల్లోహేషి కుమారుడైన షల్లూమును అతని కుమార్తెలను బాగుచేసిరి లోయద్వారమును హానూనును జానోహ కాపురస్తులను బాగుచేసి కట్టిన తరువాత దానికి తలుపులను తాళములను గడియలను అమర్చిరి ఇదియుగాక పెంటద్వారము వరకుండు గోడ వెయ్యి మూరల దనుక వారు కట్టిరి హక్కీరుము ప్రదేశమునకు అధిపతి రేకాబు కుమాడైన మల్కియా బాగు బాగుచేసెను అతడు దాని కట్టిన తరువాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను అటు వెనుక మిస్వా ప్రదేశమునకు అధిపతి అయిన కోల్హోజే కుమారుడైన షల్లూము ధార యొక్క గుమ్మమును బాగుచేసి కట్టిన తరువాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను ఇదియూగాక దావేదు పట్టణము నుండి పోవు మెట్ల వరకు రాజు తోట ఎద్దునున్న శిలోయము మడుగు యొక్క గోడను అతడు కట్టెను అతని ఆనుకొని బేత్సూరులో సగము భాగమునకు అధిపతియు అజ్బూకు కుమారుడునైనా నెహేమ్య బాగుచేసెను అతడు అతడు దావేదు సమాధులకు ఎదురుగానున్న స్థలము వరకును కట్టబడిన కోనేటి వరకును పరాక్రమశాలుల ఇండ్ల స్థలము వరకును కట్టెను అతని ఆనుకొని లేవీలలో బాణీకుమారుడైన రెహూము చేసెను అతని ఆనుకొని తన భాగములో కెయిలా యొక్క సగము భాగమునకు అధిపతి అయిన హషభ్య బాగుచేయి అతని ఆనుకొని వారి సహోదరులైన హేనాదాదు కుమారుడైన బాగు చేసెను అతడు కెయిలాలో సగము భాగమునకు అధిపతిగా ఉండెను అతని మిస్పాకు అధిపతియు ఏజరు ఆయుధముల కొట్టు మార్గమునకు ఎదురుగానున్న గోడ మలుపు ప్రక్కను మరి బాగుచేసెను అతని ఆనుకొని ఆ గోడ మలుపు నుండి ప్రధాన యాజకుడైన ఎల్యాషిబు ఇంటి ద్వారము వరకు ఉన్న మరి భాగమును జబ్బయ్య కుమారుడైన బారుకు ఆశక్తితో బాగుచేసెను అతని ఆనుకొని ఎల్యాషీబు ఇంటి ద్వారము నుండి ఆ ఇంటి కొన వరకు హోజునకు పుట్టిన ఊరియా కుమారుడైన మెరేమోతు చేసెను అతనిని ఆనుకొని యోర్ధాను మైదానములో నివాసులైన యాజుగులు బాగుచేయురైరి వారిని ఆనుకొని తమ ఇంటికెదురుగా బెన్యామీను హూబు అనువారు బాగుచేసిరి వారిని ఆనుకొని తన ఇంటి యొద్ద అనన్యాకు పుట్టిన మైసేయ కుమారుడైన అజరియా బాగుచేసెను అతని ఆనుకొని అజరియా ఇల్లు మొదలుకొని గోడ మలుపు మూలవరకుని గోడ మల్లిన దిక్కున చెరసాల దగ్గర రాజు నగర్లలో నిలుచు మహాగోపురము వరకు ఊజయ్ కుమార్డైన పాలాలు బాగుచేయి అతని ఆనుకొని పరోషు కుమార్డైన పెదాయ బాగుచేసెను ఓపేలులోనున్న నెతినీయులు తూర్పు వైపు నీటి గుమ్మము ప్రక్కను దానికి సంబంధించిన గోపురము దగ్గరను బాగుచేసిరి వారిని ఆనుకొని గోడ వరకు గొప్ప గోపురమునకు ఎదురుగానున్న మరి భాగమును తెకోవీలు బాగుచేసిరి గుర్రపు గుమ్మమునకు పైగా యాజకులందరూ తమ ఇండ్లకెదురుగా బాగుచేసిరి వారిని ఆనుకొని తన ఇంటికి ఎదురుగా ఇమ్మేరుకుమాడైన బాగు బాగుచేసెను అతని ఆనుకొని తూర్పు ద్వారమును కాయు శకన్యాకుమాడైన శమయా బాగుచేసెను అతని ఆనుకొని షెలెమ్యా హనన్యాయును జాలాపు ఆరవ ఆరవకుమాడైన హాను మరియొక భాగమును వారైరి వారిని ఆనుకొని తన గదికి ఎదురుగా కుమారుడైన మెషుల్లాము బాగుచేసెను అతని ఆనుకొని నెతినీల స్థలమునకును మిప్కాదు ద్వారమునకు ఎదురుగానున్న వర్తకుల స్థలము యొక్క మూల వరకును బంగారపు పనివాని కుమారుడైన మల్కియా బాగుచేసెను మరియు మూలకును గొర్రెల గుమ్మములకు మధ్యను బంగారపు పనివారును వర్తకులను బాగుచేసిరి